అందరికీ నమస్కారం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినామో దానికంటే చాలా గొప్పగా గెలిచారు బీజేపీ అభ్యర్థి కోట విశ్వేశ్వర రెడ్డి విధంగా అసలు ఇంత వేవ్ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు సిటీ మొత్తంలో చాలా ఎక్కువ వేవ్ ఉంది కానీ నా కోసం కష్టపడ్డ మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మా ఎమ్మెల్యేలు మా ఇన్ఛార్జ్లు రకరకాల ఇన్ఛార్జీలు వచ్చిందో దాంతోపాటు కాంగ్రెస్ కుటుంబ కార్యకర్తలందరు నిజంగా ఎంత కష్టపడ్డారు ఇన్నాళ్ళు ప్రతిదీ ఏది కూడా వదలకుండా అన్ని విధాలు అన్ని సాయశక్తులు కష్టపడ్డారు దాని తర్వాత వచ్చిన ఫలితం ఇది దీనికి వేరే రీజన్ ఏం లేదు ఫ్రెండ్ ఉంది వేరు నడుస్తుంది కాబట్టి సిటీ మొత్తంలో వన్ వే పడింది దాన్ని ట్రాక్ కవర్ చేయలేదు కాబట్టి ఓటమిని అంగీకరిస్తూ నా తప్పే ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరణించమని అడుగుతున్నాయి ఎందుకంటే నా ఆయన శక్తుల నేను అయితే కష్టపడ్డాను దాని తర్వాత అయిన ఫలితం ఇది సో అందరం అంగీకరిద్దాం ఓటమిని తర్వాత రెడ్డి గారికి కంగ్రెస్ ఫేస్తూ పార్టీ మారడం ఏమన్నా ఓటమి నేనేమంటున్న ఎన్నో రీజన్స్ ఉన్నాయి ఒక్కొక్క రీజన్ ఎందుకు చెప్పకూడదు అంటే ఆ రీజన్స్ చెప్తే తప్పైపోతుంది అందరిలాగా రీజన్ నేనే ఒప్పుకుంటున్నా ఓటమిని ఓటమి నేను అంగీకరించిన తర్వాత ఇంకా దేనికన్నా ఒప్పుకోవచ్చు ఓకే